Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో మనకి ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది కోస్తాంధ్ర జిల్లాలో. అదేవిధంగా రానున్న పది రోజుల్లో అయితే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. సో వర్షాల గురించి అదేవిధంగా మనకి ఈ ఎండల తీవ్రత గురించి కూడా ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుంటాం కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని అదేవిధంగా సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనం గత వీడియోలో చెప్పిన విధంగానే ఆగ్నేయ బంగాళాఖాతం అంటే ముఖ్యంగా అరే సారీ అండమాన్ సముద్రానికి దగ్గరలో మనకి అండమాన్ సముద్రానికి పశ్చిమ భాగాన్న ఒక ఉపరితల ఆవర్తనం అయితే నిన్న నిన్న నిన్నటి రోజున మనకి అల్పపీడనంగా మారింది. ఇది ఒక అల్పపీడనంగా మారి దీని దిశ అనేది మనకి ముఖ్యంగా మయన్మార్ అంటే అటు మనకి బంగ్లాదేశ్ లేదా మయన్మార్ వైపు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఇది వెళ్ళే క్రమంలో అంటే ఏంటంటే ఏదైతే అండమాన్ నుంచి మనకి ఇది ఈశాన్య ఉత్తర ఈశాన్య దిశగా అంటే తొలితి ఇది పశ్చిమ వాయువ్య దిశగా మన ఆంధ్రప్రదేశ్ వైపు కదులుతూ ఆ తర్వాత మళ్ళీ మనకి రీకర్వ్ అంటే దిశ మార్చుకుని మనకి మయన్మార్ లేదా బంగ్లాదేశ్ వైపు ఈ యొక్క అల్పపీడనం వెళ్ళే అవకాశం ఉంది. సో ఈ అల్పపీడనం మయన్మార్ లేదా బంగ్లాదేశ్ వైపు వెళ్ళే అవకాశం ఉన్నందున ఇది వెళ్ళే క్రమంలో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాంతోపాటుగా తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే రాగల ఐదు రోజుల పాటు మనకి కనిపిస్తుందండి. సో ఏ ఏ ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఈ యొక్క అల్పపీడనం వెళ్ళే ప్ర వెళ్ళే క్రమంలో అంటే ఈ అల్పపీడనం ప్రయాణించే క్రమంలో మనకి ఏ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందో ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్లో మాట్లాడుకుందాం. ఒకసారి చూసుకున్నట్లయితే రాగల ఐదు రోజుల వాతావరణ పరిస్థితి తెలుసుకునే ముందు రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి అంటే ఈ రోజు మనకి ఏ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందో ఒకసారి తెలుసుకుందాం. నిన్నటి రోజున చూసుకుంటే మనకి గుంటూరు, అదేవిధంగా విజయవాడ, ఏలూరు, పల్నాడు, అదేవిధంగా కృష్ణ, తెలంగాణలోని మహబూబాబాద్ మహబూబ్ నగర్, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం, వరంగల్ ఈ తదితర ప్రాంతాల్లో, భూపాలపల్లి, ములుగు ఈ తదితర ప్రాంతాల్లో మనకి తీవ్రమైన ఉరుములతో కూడిన వర్షాలు అయితే కురవడం జరిగింది. అదేవిధంగా నేడు కూడా ఈ ప్రాంతాల్లోనే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాలను తెలంగాణ అదేవిధంగా కోస్తాంధ్రలో కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఈ రోజు వచ్చేసి మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా మనకి ఏలూరు, పల్నాడు, అదేవిధంగా మనకి విజయవాడ, ఎన్టీఆర్, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. అన్ని ప్రాంతాల్లో అయితే ఉండవు, కొన్ని ప్రాంతాలకు మాత్రం ఈరోజు మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం, అదేవిధంగా ఏలూరు, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణ, ఇంకా చూసుకుంటే మనకి విజయవాడ తదితర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం అయితే నేటి సాయంకాల సమయంలో మనకు కనిపిస్తుందండి. మిగతా కోస్తాంధ్ర కావచ్చు, మిగతా రాయలసీమ జిల్లాలో మనకి పూర్తి స్థాయి పొడి వాతావరణం అనేది చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. మనకి రాయలసీమ జిల్లాలో నేడు నలభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే నేడు ఈస్ట్ ఈస్ట్ తెలంగాణ అంటే తూర్పు తెలంగాణ జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా వరంగల్ కావచ్చు, అదేవిధంగా మనకి నల్గొండ జిల్లా, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ములుగుతో పాటుగా మనకి ఇంకాస్త మనకి భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి తూర్పు తెలంగాణ జిల్లాలో నేడు కనిపిస్తోందండి. సో ఇదండి రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ ఫోర్కాస్ట్. ఇప్పుడు రాగల ఐదు రోజుల పాటు మనకి వర్షాల తీవ్రత ఏ విధంగా ఉండబోతోంది, వచ్చే ఐదు రోజుల వరకు వర్షాల తీవ్రత ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకి రాగల ఐదు రోజుల్లో ఈ యొక్క ఏదైతే అల్పపీడనం మనకి మయన్మార్ లేదా బంగ్లాదేశ్ వైపు వెళ్ళే క్రమంలో, ఈ పైకి వెళ్ళే క్రమంలో ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో రాగల ఐదు రోజుల పాటు మనకు కోస్తాంధ్రలో మాత్రమే వర్షాలు పెరిగే అవకాశం ఉంది. రాయలసీమలో లైట్గా పెరుగుతుంది, కానీ కోస్తాంధ్రలో మాత్రం విస్తారంగా పెరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాలు చూసుకుంటే శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడతో పాటుగా మనకి ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, కృష్ణా జిల్లాలు, బాపట్ల జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ చెల్లా చెదురుగా కాస్త ఎక్కువగానే అంటే కొన్ని ప్రాంతాల్లో అధికంగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రాగల ఐదు రోజుల పాటు, అంటే ఈరోజు ఎనిమిదో తారీఖు ఎనిమిదో తారీఖు నుండి ఆల్మోస్ట్ మనకి పన్నెండవ తారీఖు వరకు ఉన్న ఫోర్కాస్ట్ ప్రకారం చూసుకుంటే మనకి ఈ ఐదు రోజులు కూడా కోస్తాంధ్రలో మనకి ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. క్రమేపీ మనకి ఈ అల్పపీడనం దగ్గర అవుతుండగా వర్షాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఎనిమిదవ తారీఖు అల్పపీడనం వచ్చేసి మధ్య బంగాళాఖాతంలో ఉంది. రేపు తొమ్మిదవ తారీఖు కొంచెం తూర్పు దిశగా అంటే కొంచెం ఆంధ్రప్రదేశ్ కొంచెం దగ్గరగా వస్తుంది. పదవ తారీఖు ఇంకొంచెం దగ్గరగా, పదకొండవ తారీఖున నుంచి మనకి ఏంటంటే పదవ తారీఖు నుంచి మనకి ఆల్మోస్ట్ ఇది రీకర్వ్ ప్యాటర్న్ అనేది చేంజ్ చేసుకుంటుంది. అంటే ఇది పయనిస్తూ అంటే ఫస్ట్ మనం పశ్చిమ వాయువు దిశగా ఆంధ్రప్రదేశ్ వైపు ఒక రెండు రోజుల పాటు పయనిస్తూ ఉంటుంది. ఆపై మనకి పదవ తారీఖు నుంచి ఇది రీకర్వ్ ప్యాటర్న్ అంటే ఏంటంటే దిశ మార్చుకునే క్రమంలో మనకి ఈ ఈ యొక్క జర్నీలో మనకి ఏంటంటే వర్షాలు మెల్లమెల్లగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా కోస్తాంధ్ర రీజియన్లో పెరిగే అవకాశం అయితే మనకి రాగల ఐదు రోజుల పాటు కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఈ రోజు మొదలుకొని మనకి వచ్చే ఐదు రోజుల పాటు కోస్తాంధ్రలో ఉరుములతో కొన్ని వర్షాలు అయితే కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కానీ స్ప్రెడ్ అనేది కానీ లేకపోతే ఇంటెన్సిటీ అంటే వర్షాల యొక్క విస్తీర్ణం అనేది నెమ్మది నెమ్మదిగా పెరుగుతుంది. ఇంటెన్సిటీ కూడా వేరియస్ ఇంటెన్సిటీ అంటే కొన్ని దిక్కులు హెవీగా ఉండొచ్చు, కొన్ని దిక్కులు మనకి మోడరేట్గా కూడా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా మనకి తూర్పు తెలంగాణ జిల్లాలు చూసుకుంటే తెలంగాణలో తూర్పు తెలంగాణ జిల్లాలోనే రాగల ఐదు రోజుల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే వరంగల్, మహబూబాబాద్ జిల్లా, అదేవిధంగా మనకి నల్గొండ, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ములుగు ఈ తదితర ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉందండి. ఇంకా రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే రాయలసీమ జిల్లాల్లో మనకి ముఖ్యంగా సత్యసాయి జిల్లా, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో రాగల ఐదు రోజుల్లో చెల్లా చెదురు అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం. ముఖ్యంగా మనకి తమిళనాడు, కర్ణాటక బార్డర్ ప్రాంతాల్లో మనకి రాగల ఐదు రోజుల్లో మనకి ఈ యొక్క రాయలసీమ జిల్లాలో, దక్షిణ రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల ఐదు రోజుల్లో మనకి ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్గా చూసుకుంటే వచ్చే ఐదు రోజుల పాటు కూడా మనకి కోస్తాంధ్రలో వర్షాలు కొనసాగే అవకాశం అయితే అక్కడక్కడ కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో దక్షిణ ప్రాంతంలో, అదేవిధంగా తెలంగాణలో తూర్పు ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి మనకి మెయిన్గా చూసుకుంటే ఈ అల్పపీడనం అయితే మన ఆంధ్ర వైపు రావట్లేదు, డైరెక్ట్గా అంటే కొంచెం సగం దూరం ఆంధ్ర వైపు పయనించి తర్వాత యూటర్న్ అంటే రీకర్వ్ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. సో ఇంకో విషయం, ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఏంటంటే రాగల పది రోజుల నుండి పదిహేను రోజుల వరకు వాతావరణ పరిస్థితి తీసుకుందాం. అంటే ఇప్పుడు ఈ రోజు ఎనిమిదవ తారీఖు, అంటే ఆల్మోస్ట్ వచ్చే ఈ నెల ఇరవై రెండవ తారీఖు వరకు ఒక వర్షాల చార్ట్ ఒకసారి చూసుకున్నట్లయితే రాగల మనకి పది నుండి పదిహేను రోజుల వరకు వర్షాల చార్ట్ చూసుకుంటే అటు తెలంగాణ, ఇటు కోస్తాంధ్ర, ఇటు రాయలసీమ మూడు ప్రాంతాల్లో కూడా మనకి విస్తారంగా ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు అయితే వచ్చే పది నుండి పదిహేను రోజుల పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది. అంటే చెప్పాలనుకుంటే చెప్ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ నెల అనేది ఈ నెల అయితే మనకి సమ్మర్ అనేది కంట్రోల్లోనే ఉండబోతుంది. వేసవి కాలం అంత హార్ష్గా ఉండాలి ఉండదు, లాస్ట్ ఇయర్ లాగా అయితే ఉండట్లేదు. నేను ఆల్రెడీ గత వీడియోలో కానీ గత నెలల్లో కూడా నేను చెప్పాను, ఈ సంవత్సరం సమ్మర్స్ అంటే వేసవి కాలం నార్మల్గానే ఉంటుంది, అధిక వేడిమి ఉండే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. యాజ్ యూజువల్ మేలో మనకి టెంపరేచర్స్ హైగానే ఉంటాయి, కానీ ప్రజెంట్ ఉన్న కండిషన్స్ బట్టి చూసుకుంటే ఈ ఇయర్ సమ్మర్ మనకి ప్రస్తుతం ఏప్రిల్లో మనకి మొదటి వారం అయిపోయి రెండో వారంలో అడుగు పెట్టాం. రెండో వారంలో కూడా మనకి నార్మల్ సమ్మర్స్, మూడో వారంలో కూడా మనకి నార్మల్ సమ్మర్స్ కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క వర్షాలు వెళ్తూ వస్తున్నాయి, అంటే కాసేపు ఉరుములతో కూడిన వర్షాలు, తర్వాత మళ్ళీ ఎండలు, ఉరుములతో కూడిన వర్షాలు, ఎండలు. దీనివల్ల ఏముంటుందంటే మనకి టెం పూర్తిగా పొడి వాతావరణం ఉండట్లేదు కాబట్టి టెంపరేచర్స్ అనేవి మనకి అంత ఎక్కువగా వెళ్ళట్లేదు, అంటే ఉష్ణోగ్రతలు అంత ఎక్కువగా పెరిగిపోవట్లేదు. సో ఏంటంటే దీనివల్ల మనకి టెంపరేచర్ నార్మల్ రేంజ్కి కాస్తంత అబోవ్ నార్మల్ రేంజ్కి అయితే వెళ్ళట్లేదు, నార్మల్ రేంజ్ నుంచి అటు మనకి బిలో నార్మల్ రేంజ్లోనే కొనసాగుతున్నాయి. సో ఇదండి మనకి ఏంటంటే రాగల పది రోజుల నుండి పదిహేను రోజుల పాటు కూడా వర్షాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశం ఉంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. నేను ఎప్పటికప్పుడు వాతావరణ సూచనలు అయితే మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాను. సో ప్రజెంట్ చూసుకుంటే రాగల ఐదు రోజుల పాటు కోస్తాంధ్రలో వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి తెలంగాణలో కూడా కొన్ని చోట్ల ఈస్ట్ ఈస్ట్ తెలంగాణ అంటే తూర్పు తెలంగాణ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో రాగల ఐదు రోజుల్లో మనకి దక్షిణ రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.